ఇంకో eight hundred rupees, five hundred, three hundred, eight hundred rupees. Okay, ఆ నుంచి రౌది వరకు తెలుగు అక్షరాలు ఉన్నాయి.
Okay.
ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళ ఫైవ్ టేప్స్ కట్ చేస్తా, విన్నర్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఇస్తా. ఓకేనా? ఆ నుంచి రౌతి వరకు వాళ్ళు ఫస్ట్ చెప్తారు. రెడీయా? స్టార్ట్.
మా.
మా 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 రాంగ్. నెక్స్ట్.
అలా.
అలా అలా అలా.
అలా. అలా.
వావ్, అలా is correct. Very good Ajay, very good. First tape అజయ్ది. Okay, well done, well done. Next.
జ్ఞ. జ్ఞ.
జ్ఞా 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 ఇది కూడా wrong.
జ్ఞ.
Next.
The.
The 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 is wrong. Next.
అన.
అనా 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 ఆల్సో రాంగ్. నెక్స్ట్.
ప.
ప ప ప ప ప ఆల్సో రాంగ్. నెక్స్ట్.
ప.
ప సెకండ్ ప సెకండ్ ప.
సెకండ్ ప.
ఓకే, సెకండ్ ప ఆల్సో రాంగ్. నెక్స్ట్.
గ.